పంపిణీ కార్యక్రమం అనేది ఇది ముధోల్ నియోజకవర్గంలో చాలా గొప్ప విషయం. దీంట్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రపోజల్స్ ఎవరు ఇచ్చినప్పటికీ ఆయన గెలిచిన తర్వాత ఈ వీళ్ళంతా కూడా నా తాలూకాకు సంబంధించిన వ్యక్తులు, వీళ్ళకి ఇవ్వవలసిన అవసరం ఉంది అని చెప్పి ఎమ్మెల్యే గారు సీఎం ఆఫీస్లో రికమెండేషన్ చేస్తేనే ఈ నాలుగు వందల మందికి చెక్కులు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఒకవేళ ఆయనకు నియోజకవర్గం మీద శ్రద్ధ లేకపోతే లేకపోతే వీళ్ళందరూ కూడా కొంతమంది నేను ఇచ్చిన వాళ్ళు కాదు, వేరే వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి నేనెందుకు ఒప్పుకోవాలని అనుకుంటే ఇంతమందికి వచ్చేది కాదు. రామారావు పటేల్ మనసు ఎంత గొప్పది అంటే వాళ్ళు ఏ టైంలో ఇచ్చినప్పటికీ ఆయన ఎమ్మెల్యే కాకంటే ముందు ఇచ్చిన వీటికి కూడా అవును నా తాలూకా వాళ్ళే, వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందిన వాళ్ళే, వీళ్ళ ఖర్చులు అయినాయి కాబట్టి వీళ్ళకి ఇవ్వవలసిన అవసరం ఉంది అని చెప్పి ఆయన కాన్సెంట్ ఇచ్చి ఈ చెక్కులు అన్నీ కూడా అందరూ అన్ని కూడా ఆయన పిఏ ద్వారా తెప్పించుకొని ఇలా పంపిణీ కార్యక్రమం చేస్తున్నారంటే గతంలో ఉన్న శాసనసభ్యులకు ఈయనకు ఉన్న తేడా మనం గమనించవచ్చు. ముఖ్యంగా మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అంటే ఏదో ముస్లింలకు వ్యతిరేకం అని చెప్పి చాలా మంది మాట్లాడుతుంటారు. మరి ఈరోజు నాలుగు వందల చెక్కులలో దాదాపు యాభై చెక్కులు ముస్లిం సోదరులకే వచ్చినాయి. మరి దీన్ని ముస్లిం సోదరులు కూడా గమనించాలని కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ అంటే ఏ ఒక్క కులానికి కానీ మతానికి కానీ వ్యతిరేకం కాదు. తర్వాత మరి ముఖ్యంగా రామారావు పటేల్కి అటువంటి తారతమ్య భేదాలు లేవు అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం కూడా గర్వంగా ఫీల్ కావాల్సిన విషయం, కార్యకర్తలందరూ కూడా. అయితే ఈ విషయంలో నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా, మనం ఎమ్మెల్యే గెలిచి ఎంత ఇప్పుడు ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల కాలంలో గెలిచిన సంబరాల్లోనే ఒక నెల రోజులు అయిపోయింది మనకు. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్ తయారీ కోసం ఒక రెండు నెలలు పోయింది. ఎంపీ ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ కావడానికి మూడు నెలల మూడు నెలలు కోడ్ ఉంది. మొన్న జూన్ నాలుగవ తారీఖు తర్వాత కోడ్ ఎత్తేసిన తర్వాతనే పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తక్కువ టైంలో మన ఎమ్మెల్యే గారు చేసిన పనితనాన్ని మనం అందరం కూడా ఈరోజు ఈ నాలుగు వందల చెక్కుల రూపంలో మనం చూస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మానసికంగా ఈ తాలూకాలో కావాలని కాంగ్రెస్ వాళ్ళు, మన గిట్టని వాళ్ళు వాళ్ళ మైండ్ల మీద సోషల్ మీడియా ద్వారా ఎఫెక్ట్ చేస్తున్నారు. ఏమని, రామారావు పటేల్ అంటే వయసు అయిపోయింది, ఆయన ఏం చేయలేడు, ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, ఏం చేసినా మేమే చేయాలా, ఆయన ఓన్లీ అసెంబ్లీకి ఎమ్మెల్యే, ఆయన తో ఏ పని కాదు అని చెప్పి రకరకాలుగా ఆయనకు మాట్లాడడం రాదు, ఆయనకు భాష రాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ ఇవాళ నేను చూస్తుంటే చాలా మంది ట్రోలింగ్ చేస్తున్నారు మొన్న అసెంబ్లీలో. నేను ఒక్కటి మన కార్యకర్తలందరికీ చెప్తూ ఆ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ట్రోలింగ్ చేసే వాళ్ళకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాం. మీరు ట్రోలింగ్ చేసే వాళ్ళ ఎవరైతే ఉన్నారో మీ నాయకులు కూడా పది పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు కదా ఈ నియోజకవర్గంలో, ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నామని చెప్పుకునేటోళ్ళు. పది సంవత్సరాల్లో సంవత్సరానికి మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. బడ్జెట్ సెషన్, వర్షాకాలం సెషన్, శీతాకాల సెషన్. పది ఇంటూ మూడు అంటే ముప్పై సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. సంవత్సరానికి వంద రోజులు అసెంబ్లీ నిర్వహించాలని చెప్పి ఆ ఒక నిబంధన ఉంది. మరి ఈయన ముప్పై సంవత్సరాలు ముప్పై సార్లు అసెంబ్లీలో ఉన్నాడు, సమావేశాల్లో పాల్గొన్నాడు. ఆయన ముప్పై సంవత్సరాలు పాల్గొన్నాడు. ఎన్నిసార్లు ముధోల్ తాలూకా సమస్యల గురించి మాట్లాడిందని చెప్పి ఒకసారి ఛాలెంజ్ చేస్తున్నాను నేను. మీ గుండె మీద చేయేసి మీరు చెప్పండి, మీ నాయకులు పది సంవత్సరాల్లో ముప్పై సార్లు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని ఎన్నిసార్లు మాట్లాడారు ముధోల్ నియోజకవర్గ సమస్యల మీద? అంటే మీ నాయకులకు ముందు మీరు ట్రోల్ చేసే ముందు, సరే ఆయనకు తెలుగు మీడియం కాకపోవచ్చు, రామారావు పటేల్ ఆయనకు భాష సరిగా రాకపోవచ్చు, భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం తెలుసుకోండి మీరు. భాష రానంత మాత్రాన మనిషి యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవాలి కానీ భాష రాలేదని చెప్పి ట్రోలింగ్ చేయడం అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మీరు ఇట్లే ప్రవర్తిస్తే మీరు ఎక్కడ ఉన్నారో, ముధోల్ తాలూకాలో ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఉంచిర్రో, ఎక్కడికి పడిపోయినో మీరు మీకు తెలుసు. ఇటువంటి చేష్టల వల్ల కూడా ఇంకా కూడా రామారావు పటేల్ పరువు పోదు. రామారావు పటేల్ ఉన్నటువంటి పేరు, గౌరవ ప్రతిష్టలు ప్రజలలో ఇంకా పెరుగుతాయి. మీరు ఇట్లనే దిగజారిపోతారని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాం. మన కార్యకర్తలు కూడా కొందరు అంటున్నారు, ఆయన గుడ్ల పూజలు గంటలు మోయించడానికే పోతారు, పరామర్శలకే ఎమ్మెల్యే అని. అసలు మనిషి ఉండాల పరామర్శించడానికి, గుళ్ళల్లో పోవడానికి? ఈ రెండుతో సహా అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి మా ఎమ్మెల్యేని పట్టుకొని మీరు అంటారా? మీరు ఎన్నడూ మాట్లాడారు? మీరు మాట్లాడితే ఏ సమస్యల మీద మాట్లాడారు? ఏదైనా వైద్యం మీద మాట్లాడినా? ముధోల్ తాలూకాలో హాస్పిటల్ పరిస్థితి ఏముందని, ముధోల్ తాలూకాలో ఎడ్యుకేషన్ పరిస్థితి ఏముందని ఎప్పుడైనా మాట్లాడినా? త్రిబుల్ IT నుంచి కమిషన్లు మెక్కింది తప్ప త్రిబుల్ ఐటీలో ఉన్న పిల్లల యొక్క బాధలు ఏ రోజు మీరు ప్రస్తావించలేదు. పోనీ ఏమైనా ఇంగ్లీష్ తెలుగులో మాట్లాడిన మీరు మా ఎమ్మెల్యే ఇంగ్లీష్లో మాట్లాడింది కదా, మీకంటే ఎక్కువ చదువుకున్నారు కదా, చదువులో అయితే తక్కువ లేదు కదా. సరే మీరు తెలుగు మీడియం కావచ్చు, ఆయన మరాఠీ మీడియం కావచ్చు, మీడియం తేడా ఉన్న వాళ్ళకి భాష తేడా ఉంటుంది, ఉండదని కాదు. ఆయనకే కాదు, మా నాలుగైదు సార్లు గెలిచిన రాజా సింగ్ కూడా తెలుగు సరిగా రాదు. తెలుగు రాకపోతే ఏమైతుంది? మేము కూడా ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, సార్ మీకు వచ్చిన భాషలో మీరు హిందీలో మాట్లాడండి, ఈ దొంగలకు అవకాశం కూడా ఇవ్వద్దు. మన కార్యకర్తలు గట్టిగా సమాధానం చెప్పాలా? భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యము. మీరు ఎన్నిసార్లు తాలూకా గురించి మాట్లాడారు. ఆయన గుండెగాం రిహాబిలిటేషన్ విషయంలో కావచ్చు, తాలూకాలో ఉన్న రోడ్ల విషయంలో కావచ్చు, ఎక్సైజ్ దాని మీద ప్రభుత్వం తాగుబోతులను తయారు చేస్తున్నది అని చెప్పి మాట్లాడితే, ప్రభుత్వము తాగుబోతులను తక్కువ తయారు చేయాలనే ఉద్దేశంతో ఆయన మాట్లాడితే తాగుబోతులను తయారు చేస్తున్నారని ఒక ట్రోలింగ్ పెట్టిండు. అదే మూడకొడుకులారా, మీ నాయకులు రాత్రికి తలుపులు వేసుకొని తాగేటోళ్ళ, మా లీడర్ అసలు కళ్ళనే తెలియదు ఆయనకు. మీరు ఏం మాట్లాడతారు? మీరు తలుపులు వేసుకొని పాటలు కొట్టుకుంటారు. మీరు ఆలోచించుకోవాలి మీరు మాట్లాడే ముందు. ఆయన ఉన్నటువంటి లక్షణాల్లో గుణాల్లో ఆయన కాలిగోటికి కూడా సరిపోరు. మీరు సరిపోరని చెప్పి పది సంవత్సరాలు ఏం చేయనోడు అధికార పార్టీలో ఉండి ఇప్పుడు అధికార పార్టీ మాది అన్ని మేము చేసి పెడతామని చెప్తే నమ్మడానికి ముధోల్ నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టి దీన్ని తిప్పికొట్టవలసిన అవసరం మన కార్యకర్తల మీద ఉంది. వాళ్ళకి జవాబు జవాబు ఇవ్వడానికి రామారావు పటేల్ అవసరం లేదు. ఒక చిన్న కార్యకర్త కూడా జవాబు ఇవ్వచ్చు ఆ ఊర్లో ఏం జరుగుతుందో. ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది బిడ్డ, చూసుకుందాం. ఎలక్షన్ వచ్చినప్పుడు ఇంకొకసారి మీరు మీరు ఎంతమంది జట్టు కట్టినా ఇంకా చాలా మందిని ఓడిపోయిన పాత ఎమ్మెల్యేలను కూడా తీసుకురండి, ఈ భూమి మీద లేనోళ్ళ కూడా తీసుకొచ్చి ప్రచారం చేయండి. మళ్ళీ గెలిచేది భారతీయ జనతా పార్టీ, మళ్ళీ ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచేది ఆయనే. కానీ చిల్లర రాజకీయాలు మానేసి చాతనైతే కలిసి రండి సమస్యల మీద, ముధోల్ తాలూకా అభివృద్ధికి సహకరించండి. మావాడు ఒక్కడే ఉన్నాడు, మావాడికి వయసు అయిపోయింది, మావాడికి భాష రాదు, కానీ మనసు ఉన్నది. చాతనైతే సపోర్ట్ చేయండి తాలూకాకు. ఈ ఆయన రామారావు పటేల్ ఎమ్మెల్యే గారు చెప్పిన సమస్యలు తాలూకాలో ఉన్నాయి, మీ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు కదా, మీరు చేయండి. ఇవాళ కుబీర్లో one thirty two K V sub station మరి ఎందుకు మాట్లాడలేదు? పది సంవత్సరాలు మన రాజకీయం అధికారంలో ఉన్నారు. మరి కుబీర్లో sub station one thirty two K V sub station లేకపోవడం వల్ల తాలూకా మొత్తంలో కరెంటు పోతుంది. మరి లెక్కలతో సహా ఇచ్చినటువంటి రామారావు పటేల్ గొప్పడా? ఈ రోజు నిద్రపోయిన వాళ్ళు మీరు గొప్పలా? త్వరలో మంజూరైపోతుంది. తాలూకా రోడ్ల విషయంలో మీరు ఏం చేశారు? తొమ్మిదిన్నర సంవత్సరాలు నిద్రపోయి ఎలక్షన్ కంటే ముందు అన్ని కూడా కానిపోయిన జీవోలను తీసుకొచ్చి పత్రికల ద్వారా విడుదల చేసి మొత్తం తాలూకాలో రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు తీసుకొచ్చినామని చెప్పారు. మరి అవన్నీ ఎక్కడున్నాయి? ఇవాళ అర్లీ బ్రిడ్జ్ మంజూరు చేయించామని చెప్పారు ఎలక్షన్ కంటే ముందు. అక్కడ నిరాహార దీక్ష చేస్తే అక్కడ పబ్లిక్ అందరూ కూడా అడిగితే మరి ఎక్కడ పోయింది అర్లీ బ్రిడ్జ్? మళ్ళీ మా ఎమ్మెల్యే సార్ దరఖాస్తు పెట్టుకొని తిరుగుతుండు కదా.
సిరాల మీ హయాంలో తెగిపోతే మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు బాగా దగ్గరున్నానని చెప్తారు కదా. అప్పుడున్న ముఖ్యమంత్రికి, అప్పుడున్న మంత్రికి, మంత్రి కంటే కుడిభుజంగా ఉండేవాళ్ళు కదా మీరు, నలభై కిలోమీటర్ల దూరంలోనే మంత్రి కదా. మరి ఎందుకు సిరాల ప్రాజెక్టును మంజూరు చేయలేకపోయారు? మీ ఎలక్షన్ వరకు ఎందుకు కాలేకపోయింది? ఆ దరఖాస్తు తీసుకొని ఆ పని చేయించడానికి మా ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు కదా. మరి మీరు గొప్పలా మేము గొప్పలామా? ప్రజలు నిర్ణయించాలా, మీరు కాదు చెప్పు. సరే, మీరు కూడా రెండు చెక్కులు పంచుతుండొచ్చు, సీఎం రిలీఫ్ పంచండి, ఇంకా వందండి, మన తాలూకాలకే లాభం అవుతుంది. ఒక్కరికి చేత కాకపోతే ఇద్దరు ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు కాదు ఇంకా ఇద్దరు తెచ్చుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ చేసేవాని మీద రాయి వేయడం, బురదలో రాయేసి బురదను ఇతరుల మీద చిల్లటట్టు చేయడం అని చెప్పేసి రాజకీయం మానుకోండి. అటువంటి రాజకీయాలు చేసింది కాబట్టే మీకు బంధువులు అంటే ప్రేమ, కులం అంటే ప్రేమ, ఒక వర్గం అంటే ప్రేమ, అవన్నీ చూపించింది. అవన్నీ ప్రజలు గమనించా మీకు ఎక్కడ పెట్టిరు? మూలే పెట్టిరు. ఎంపీ ఎలక్షన్లో ముధోల్ నియోజకవర్గంలో మేము కాంగ్రెస్ ను నిరూపిస్తామన్నాం. అక్కడ కూడా మీ పరిస్థితి ఏంటో మీకు ఎవరు నమ్మిరో ఎవరు నమ్మలేరో అందరికీ తెలుసు. ఇప్పుడు చేస్తామని అంటున్నారు, మరి అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు చేస్తారా? అమ్మకు గాజులు చేపి చీర కొనను అంటే చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తామని అన్నట్టు ఎవరైనా నమ్ముతారా? చేసేవారైతే అలా కన్నతల్లికే ఏమైనా చేసి పెడతారు కదా. నువ్వు రూలింగ్ లో ఉండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే చేయలేను, ఇప్పుడు అన్ని అన్ని పనులు నేనే చేస్తా, నా దగ్గరికి రండి అని చెప్పి చెప్తున్నావు కదా. ఇటువంటి చిల్లర రాజకీయం మానేసి తాలూకా అభివృద్ధి కోసం రామారావు పటేల్ తోని సహకరించి కలిసి వచ్చి అభివృద్ధి చేస్తే మేము కూడా మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారు మా ఎమ్మెల్యే. మంచి పని చేయడానికి ఎవరు కూడా రావచ్చు, కానీ చేసింది పక్కకు పెట్టి ఓ కిరాయి వాళ్ళని పెట్టి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తే ఆయనకు భాష రాదు, ఇట్లా అన్నాడు గట్ల అన్నాడు, గుళ్ళకు పోతున్నాడు. అరే గుడిలకు.